Hello friends, good morning. ఓం నమో వెంకటేశ్వరాయ. ఈరోజైతే నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే మాత్రం ఉన్నా. ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సేవ చేద్దాం అనేసి మా ఊరు వాళ్ళందరితో కలిపి వచ్చాను. నేను ఇక్కడికి రావడం అయితే ఫస్ట్ టైం. ఇక్కడ వంటలు ఎలా చేస్తున్నారు ఇవన్నీ మీకు వీడియో తీసి చూపిద్దాం కదా అనేసి వీడియో చేస్తున్నా. చూసారా, ఈరోజు వంకాయ కర్రీ వండుతున్నారు. ఇక్కడ రౌండ్గా కూర్చుని వంకాయలన్నీ కూడా కట్ చేయాలి. కొంచెం మంది బెండకాయలు, కొంచెం మంది టమాటాలు, పచ్చిమిరపకాయలు. నీకు ఏది కట్ చేయడం ఇష్టమైతే దాంట్లో నువ్వు జాయిన్ అవ్వి కట్ చేయొచ్చు. నీకు ఎంతసేపు చేయాలనిపిస్తే అంతసేపు చేయొచ్చు, లేకపోతే లేదు. పప్పు మామిడికాయ కోసం మామిడికాయలు కోస్తున్నారు. ఇక్కడికి సేవ చేద్దామనేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారు, కొన్ని వందల మంది. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలా నీట్గా చాలా పద్ధతిగా చేస్తున్నారు ఇక్కడ అందరూ కూడా. వంటలు చేయడానికి హెల్ప్ చేయడం అన్నమాట. లోపల కొంచెం మంది ఎండుమిరపకాయలు, పులిహోర ప్యాకెట్లు ప్యాకింగ్ చేయడం. ఇంకా నీకు ఈ వర్క్ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారంటే టెంపుల్లో వెళ్ళి అక్కడ వాటర్ ప్యాకెట్స్ ఇవ్వడం, అలాంటివి ఏదైనా సరే దేవుడికి ఏ సేవ చేసినా మంచిదే కదా. కొంచెం మంది పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉంటుంది అక్కడ, ఆ సౌకర్యం కూడా ఉంది. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అందుకనేసి ఈరోజు కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మార్నింగ్ టైము టిఫిన్లు, టీలు ఇస్తారు. ఈరోజైతే ఉప్మా పెడుతున్నారంట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం. సరే, అందరూ కూడా ఉప్మా తింటున్నారు, నేను కూడా వచ్చాను. కానీ నాకు ఇక్కడికి రావడం అయితే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు బ్రహ్మోత్సవాలు సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇంత టైము ఉన్నానంటే నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను మధ్యాహ్నమే వచ్చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి రావద్దు కాలేదు. అందుకని 11 గంటల వరకు నైట్ ఉండిపోయాం. ఇక్కడ అందరూ కూడా చాలా సరదాగా, చాలా ఫ్రెండ్లీగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు నుంచి వచ్చారు. చాలామంది నిడదవోలు, చిక్కల్ల, అన్నవరం, తుని, ఒక్కొక్కరు ఒక్కొక్క టీము. పులిహోర ప్యాకింగ్లు చేస్తున్నారు, ఎండుమిరకాయలు చేస్తున్నారు, కొంచెం మంది కొబ్బరికూర కోస్తున్నారు, కొంచెం మంది ఏమో టెంపుల్లోనేమో వాటర్ ప్యాకెట్స్, కొంచెం మంది ఏమో జనాల్ని అంటే మనల్ని జనాల్ని అటు సైడ్ వెళ్ళండి, ఇటు సైడ్ వెళ్ళండి అని చెప్పడం. అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా కలిసిపోయాం మేము ఇక్కడంతా కూడా.
చూసారు, ఇక్కడ భరతనాట్యం చేద్దాం అనేసి వచ్చారు. వాళ్ళకి కూడా టిఫిన్లు ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా టిఫిన్లు చేస్తున్నారు. ఇక్కడ వడ్డించే వాళ్ళందరూ కూడా చాలా బాగా పలకరిస్తారు, మంచిగా మాట్లాడతారు. రెస్ట్ తీసుకోవడం కోసం అనేసి పైన ఇలా ఏర్పాటు చేశారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా, వాళ్ళందరి కోసం. ఇది సెకండ్ ఫ్లోర్లో. ఇది బయట వాతావరణం. ఇదంతా కూడా వంట చేసే చోట ప్రాంగణం మొత్తం అంతా కూడా అక్కడ కనిపిస్తుంది కదా, అది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత మేము మార్నింగ్ దర్శనానికి వెళ్ళొచ్చేసాము. మళ్ళీ ఇంకొకసారి దర్శనానికి వెళ్తాం. చూసారు కదా, ఇప్పుడైతే టైం చూడండి, 8, 8:30 అలా అవుతుంది. ఇంకా కిందకు వచ్చేసాం. ఇక్కడ వంకాయలు అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. కానీ వంటలు అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు అందరూ కూడా, చాలా నీట్గా. ఇక్కడ పులిహోర పంచిపెట్టే చోటన కూడా చాలామంది ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thank you so much. Like చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇంకా లోపల అయితే డెకరేషన్ వీడియో అయితే మాత్రం ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా మీరు మిస్ కాకుండా వీడియో అయితే చూడాలి, ఓకేనా? Thank you friends, thank you so much. Bye అందరికీ.